ఇప్పుడు మన తెలంగాణలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి. కేసీఆర్ గారి పరిపాలన ఎట్లా అనిపిస్తుంది మీకు?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా ఉంది.
ఏమేమి వచ్చినాయి ఇప్పటి వరకు?
మాకేం రాలేవు, మా ఆయనకి ఇంకా పింఛను కూడా రాలేదు. కానీ చేసేటోళ్ళకి మంచిగా చేస్తుండు.
చేసే వాళ్ళకైనా కానీ మంచిగా చేస్తుంది.
ఊర్లలో అయిన అందరికి మంచిగా చేస్తుండు. రోజు మార్చి రోజు
ఒకప్పట్లో నిజంగా చెప్పాలంటే ట్యాంకర్ల ధర కొట్లాడుకోవడం
ఆ కొట్లాడుకొని రెండు రోజులకు అవన్నీ పట్టుకోలేము మేము. కానీ ఇక వచ్చినాయి ఎట్లున్నప్పుడు అట్లా సంభాళించుకోవాలి. కానీ ఇప్పుడైతే మంచిగా వస్తున్నాయి నీళ్ళు,
మంచిగా వస్తుంది. ప్రాబ్లమ్ వాటర్ ప్రాబ్లం అయితే లేదు.
అస్సలు లేదు. వాటర్ బాగున్నాయి, కరెంటు కూడా మంచిగానే ఉంటుంది.
రోడ్లు అవన్నీ ఎట్లున్నాయి అంటే ఒకప్పుడు ఎట్లుంటుండే?
రోడ్లు రోడ్లు అయితే బాగున్నాయి. ఈ కాలనీ మేము వచ్చినప్పుడు బాగుండే, ఇంకా బాగైంది.
అప్పుడు ఎట్లుండే అంటే ఇక్కడ కాలనీలో?
కాలనీ మంచిగానే ఉండేది, అన్ని కాలనీ కంటే ఇదే మంచిగా ఉండేది.
ఇదే బాగుంది.
రోడ్డు గీడు అంత ఉండే, రింగ్ రోడ్ల చాలా జనాలు నడిచేవారు, బాగానే ఉంది.
అవును, వివేకానంద గెలిచినప్పటి నుంచి ఇక్కడ డెవలప్మెంట్ అనేది బాగుంది.
ఎంబీపూర్ రాజు వాళ్ళు మంచిగానే ఉంది.
డ్రైనేజ్ ప్రాబ్లం ఏమైనా ఉందా అంటే ఇక్కడ?
లేదమ్మా, కానీ వాన పడితే మాత్రం నీళ్ళు ఇటే వచ్చేస్తాయి అని బాగుంది.
లేదు, వచ్చేసి జస్ట్ వర్షం పడ్డప్పుడు మాత్రం ప్రాబ్లం ఉంది.
అదొక వర్షం లేకుంటే ఏం లేదు, అన్నీ మంచిగానే ఉన్నాయి.
గెలుస్తాడా అంటే ఈసారి ఎమ్మెల్యే ఇక్కడ?
గెలుస్తాడు పక్క,
పక్కా. పైన కేసీఆర్ కేసీఆర్ గెలుస్తాడా లేకపోతే టిఆర్ఎస్ congress నుంచి రేవంత్ రెడ్డి గారు గెలుస్తారా?
కేసీఆర్ గెలుస్తాడు, కేసీఆర్ గెలుస్తాడు.
కేసీఆర్ గెలుస్తారు. ఎందుకంటే అంత కాన్ఫిడెన్స్ గా చెప్తున్నారు కేసీఆర్ గెలుస్తారని చెప్పి?
అన్ని పనులు మంచిగా చేస్తుండ్రు కదమ్మా. వ్యవసాయం చేయకుండా ఊర్లలో మంచిగా పైసలు ఇస్తున్నాడు, ఆరు నెలలకు ఒకసారి పైసలు ఇస్తున్నాడు.
అవును,
ఇప్పుడు ఈ పొలానికి పన్ను లేదు, అప్పుడైతే పన్ను తీసుకునేవారు, చెయ్యి చెయ్యకపో. ఇప్పుడు మంచిగానే చేస్తాడు.
కరెంట్ మంచిగా వస్తుంది రైతులకి.
కరెంటు మంచిగా, గుడ్డోళ్ళకు గున్నోళ్ళకు పైసలు పింఛన్లు చేయబట్టి, చేతగాని వాళ్ళకు మొగడు చచ్చిపోయిన వాళ్ళకు పింఛను, భూమి పేరు మీద ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తుండు ఊర్లలో. అన్నీ మంచిగా చేస్తుండు.
ఏ ప్రభుత్వం ఇట్లా చేయలేదు కదా అంటే ఇప్పటి వరకు?
చేయలే చేయలే, ఇప్పుడు బాగా చాలా మంచిగా చేస్తుండు.